నెల్లూరు నగరంలోని కేఎన్ఆర్ స్కూల్ బీబీనగర్ సమీపంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేతుల మీదుగా లిటిల్ విల్లే స్కూల్ అట్టహాసంగా ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. మహానగరాలకు దీటుగా ఇటువంటి స్కూలు నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభపరిణామమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు, ఫౌండర్ ఆఫ్ స్కూల్ డాక్టర్ లావణ్య మీడియాతో మాట్లాడుతూ, ప్రత్యేకంగా చిన్న పిల్లలకు నర్సరీ నుండి అడ్మిషన్లు ఏర్పాటు చేసినట్లు, ఆ క్రమంలో అడ్మిషన్లు కోరేవారికి ప్రత్యేక డిస్కౌంట్లు కూడా కల్పిస్తామని, నాణ్యత ప్రమాణమైన విద్యను అందించడమే తమ ముఖ్య ఉద్దేశం అని, కావున నెల్లూరు ప్రజలు తమ స్కూలు నందు తమ పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు అడ్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో స్థానిక 22వ డివిజన్ కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి, స్కూల్ ప్రిన్సిపాల్ తులసి, ఉపాధ్యాయులు, స్కూల్ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్తే అండి. లిటిల్ విల్లే ప్రీ స్కూల్ అని బీవీ నగర్ జంక్షన్ దగ్గర ఎస్బీఐ పక్క సందులో ఈరోజే ఓపెనింగ్ అయింది. శ్రీధర్ రెడ్డి సార్ స్టార్ట్ చేశారు. ఇది ప్రీ స్కూల్ పిల్లలకి 2 years to 6 years age group వాళ్ళకి play group to UKG and day care కూడా అవైలబుల్ ఉంది. ఇది జీరో స్క్రీన్ కాన్సెప్ట్ తోటి స్టార్ట్ చేశాము. So only with activities and story telling, అలా పిల్లల్ని ఇంట్రెస్టింగ్గా కరికులం నేర్పిస్తాము. అండ్ కరికులంతో పాటు అవుట్డోర్ యాక్టివిటీస్, పిల్లల కమ్యూనికేషన్ స్కిల్స్ అన్నీ నేర్పిస్తాము వితౌట్ స్క్రీన్. సో పిల్లలకి సేఫ్టీ, సెక్యూరిటీ అంతా ఉంటుంది. కెమెరాస్ అన్నీ ఉన్నాయి స్కూల్లో అండ్ ఏసీ క్యాంపస్. వాళ్ళని ఫోర్స్ చేయకుండా వాళ్ళు సేఫ్గా, హ్యాపీగా స్కూల్కి వచ్చేటట్టు యాక్టివిటీస్తో కాన్సెప్ట్స్ ఉంటాయి కరికులం అంతా. So please do consider. Thank you.
మహానగరాలకు ధీటుగా మీరు ఇక్కడ స్కూల్ ఏర్పాటు చేశారు కదా, సో ఫీజు విషయానికి వస్తే ఎట్లా ఉంటాయండి? అంటే సామాన్య మానవుడు దీన్ని అందుబాటు ధరలో ఉంటాయా?
ఉంటాయి సార్. అండ్ స్టార్టింగ్ కాబట్టి ప్రజెంట్ డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నాము. ఇనిషియల్ స్టేజ్ 15 to 20% discount కూడా ఇస్తున్నాం ఫీజు మీద. సో అఫోర్డబుల్గానే ఉంటాయి కంపారిటివ్గా మీరు సిటీస్తో కంపేర్ చేస్తే. బట్ మీకు ఈక్వల్ కరికులం ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది విత్ అఫోర్డబుల్ ప్రైస్.
నెల్లూరులో మీది మొట్టమొదటి బ్రాంచ్ మ్యామ్?
First branch.
ఎన్ని ఉన్నాయి మేడం ఆల్ ఓవర్ ఇండియాలో?
ఆల్ ఓవర్ ఇండియాలో ఆల్మోస్ట్ 400 సెంటర్స్ ఉన్నాయి. సో ఇక్కడ నెల్లూరులో ఫస్ట్ బ్రాంచ్ ఇది, ఫస్ట్ సెంటర్.
ఫ్యాకల్టీస్ ఎలా ఉన్నారు మేడం స్పెసిఫిక్గా ఏదైనా?
ఫ్యాకల్టీ అంతా గ్రాడ్యుయేషన్, ఎంబీఏ చేసిన వాళ్ళు అలా ఉన్నారు. So experienced with dealing with kids. So they అంత ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళే ఉన్నారు.
మీ పేరు మ్యామ్?
నా పేరు లావణ్య.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.